అందరికీ నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను ఈరోజు సస్పెండ్ చేస్తూ పార్టీ నుంచి ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. మరి ప్రధానంగా తీన్మార్ మల్లన్న ఒకే వర్గాన్ని టార్గెట్ గా చేసి మాట్లాడడం కానీ, లేకపోతే ప్రతిష్టాత్మకంగా తెలంగాణలో కులగణన సర్వే చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ సర్వే చేసినటువంటి కాగితాలన్నింటినీ కూడా లైవ్ లో తగలబెట్టినటువంటి తీన్మార్ మల్లన్నపై మరి ఈ రోజు మాత్రానికి క్లియర్ గా సస్పెన్షన్ ఆర్డర్స్ ఇస్తూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓ నిర్ణయం అయితే తీసుకున్నది. మరి ఈ నిర్ణయం తీసుకోవడానికి ఇదే చర్చ ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా ఇగో కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది, సస్పెండ్ చేసింది, సస్పెండ్ చేసింది, ఇదే వార్త. మరి ఇప్పుడే ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది? తీన్మార్ మల్లన్న గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని నాయకుల్ని కానీ, లేకపోతే ఆ ఒకే కులానికి చెందినటువంటి కొంతమంది నాయకుల్ని కూడా టార్గెట్ చేస్తూ, లేదా బీసీ కులగణన పర్ఫెక్ట్ గా జరగలేదు అని చెప్పి గత కొన్ని రోజులుగా మాట్లాడుతున్నా కూడా మరి ఈ రోజే ఆ సడన్ గా నిర్ణయం తీసుకోవడానికి ఏం జరిగింది వెనక అనేది ఒకసారి చూసుకుంటే మాత్రానికి ఈ అంశానికి సంబంధించి ఇక కొత్తగా ఏఐసిసి మరి రాష్ట్ర ఇన్ఛార్జ్, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ గారి మార్క్ కూడా కొంత కనబడతా ఉంది. మరి గతంలో నిర్ణయం తీసుకోలేదు, ఫిబ్రవరిలోనే నోటీసులు ఇచ్చేశారు, 5వ తారీఖు ఇచ్చిండ్రు, ఆ 12వ తారీఖు వరకు సమాధానం రిప్లై ఇవ్వాలని చెప్పినా కూడా దాన్ని తీన్మార్ మల్లన్న మరి ఏం పట్టించుకోలేదు. పట్టించుకోలేనటువంటి నేపథ్యంలో మరి నిన్న ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నటరాజన్ వచ్చిన తర్వాత తెల్లారే మరి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటే రైట్ గా రాహుల్ గాంధీ గారు అక్కడికి వెళ్ళి అన్ని చెప్పి పంపించిర్రు. సీదా అక్కడ రాష్ట్రాన్ని కూడా ఆ నాయకుల్ని కూడా మనం సరిదిద్దాలి, అక్కడ ఎక్కువగా వ్యతిరేకత వస్తా ఉన్నది, మనం అధికారంలోకి వచ్చినాం, ఎన్నో పనులు అక్కడ చేస్తా ఉన్నాం, కానీ క్షేత్రస్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా మరి అక్కడ ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేయట్లేదు అని చెప్పి పంపించినట్లు కూడా సోషల్ మీడియాలో కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా చర్చ జరుగుతా ఉన్నది. ప్రధానంగా ఒకసారి మనం మరి మీనాక్షి నటరాజన్ గారు ఏంటి, సో ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మరి గతంలో ఎట్లా పనిచేసిండ్రు, ఆమె వాదం ఏంటి, ఆమె నినాదం ఏంటి, మరి కొత్తగా తెలంగాణ రాష్ట్రానికి ఒక అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రం, అధికారం లేదు అని అంటే ఓకే, కానీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రానికి ఉన్నటువంటి ఇన్ఛార్జిని తొలగించి కొత్త ఇన్ఛార్జిని తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాతనే ఇట్లా సస్పెండ్లు చేయడం అనేటటువంటి అంతా కూడా ఇప్పుడు ఎవరు నటరాజన్ అనేటటువంటి అంతా కూడా సెర్చింగ్ జరుగుతూ ఉన్నది. సో సెర్చింగ్ జరుగుతున్న నేపథ్యంలో మనం ఒకసారి మీనాక్షి నటరాజన్ గారిని చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్ లో జన్మించారు. మీనాక్షి నటరాజన్ గారు మధ్యప్రదేశ్ లో మధ్యప్రదేశ్ లో జన్మించారు. 1973లో జన్మించారు. 51 సంవత్సరాలు ఉన్నాయి మీనాక్షి నటరాజన్ గారికి, 51 సంవత్సరాలు ఉన్నాయి. ప్రధానంగా మధ్యప్రదేశ్ లోని మందసౌర్ నియోజకవర్గం ఆమె సొంత నియోజకవర్గం. సో అక్కడి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీగా, ఇదే ఎంపీ కాన్స్టిట్యున్సీ మందసౌర్ నుంచి ఆమె 2009లో పోటీ చేశారు. 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి 2014 దాకా కూడా మరి ఆమె అక్కడ పనిచేశారు, ఎంపీగా కూడా పనిచేయడం జరిగింది. ఇక గాంధీవాదం ఎక్కువగా ఉంటుంది, గాంధీవాదం, ఆ తర్వాత చాలా సింపుల్ సిటీగా ఉండడం, హార్డ్ వర్క్ చేయడం, పార్టీ కోసం దాదాపుగా సుదీర్ఘ కాలం పాటు పనిచేసి మరి ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారికి కూడా ఎంతో సాన్నిహిత్యంగా ఆ దగ్గరగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు ఇలా తెలంగాణ రాష్ట్రానికి ఆ ఇన్ఛార్జిగా కూడా మరి ఆమె రావడం జరిగింది. ఇక ప్రధానంగా ఆమె సింపుల్ గా ట్రైన్ లోనే వచ్చింది. ఎక్కువగా బొకేలు ఇవ్వడం, లేకపోతే శాల్వాలతో సన్మానించడం, ఓ పెద్ద అంగు ఆర్భాటం, ఇదంతా కూడా కాన్వాయిలు వేసుకొని పోవడం, ఇవన్నీ కూడా నచ్చవట మేడం గారికి, ఇవన్నీ నచ్చవు. ఆ తర్వాత రహస్య భేటీలు, సింపుల్ గా ఒకరి రహస్య భేటీలు ఉంటాయి, ఈ రహస్య భేటీలు కూడా లేదంట. మొత్తం గ్రూప్ నంతా కూర్చోబెట్టాలి, ఏం జరుగుతా ఉన్నది, ఎవరి రైట్ ఉన్నది, ఎవరి తప్పు ఉన్నది, ఇగో ఇవన్నీ కూడా మాట్లాడేటటువంటి అవకాశం రహస్య భేటీలకు అసలుకి ఒప్పుకోదు మేడం, ఒప్పుకోదు. తర్వాత ఎక్కడైనా బస చేయాల్సి వస్తే మాత్రానికి చాలా సింపుల్ గా చిన్న చిన్న హోటల్లోనే బస చేస్తారు. ఆమె సొంత పైసలతోటే, పార్టీకి సంబంధించిన పైసలు కాకుండా ఎక్కడైనా బస చేయాల్సి వస్తే ఆమె అట్లా ఆమె సొంత పైసలతోనే బస చేస్తుంది. లేక ఆటోలో కూడా సింపుల్ గా ఆటోలో తిరుగుతుందట. చూసినాం కదా, మన హైదరాబాద్ కి ఆమె ఇన్ఛార్జిగా అపాయింట్మెంట్ చేసిన తర్వాత సింపుల్ గా ట్రైన్ లో ఆమె ఒక బ్యాగ్ పట్టుకొని వచ్చింది, అంతే తప్ప పెద్ద హడావుడి చేసేటటువంటి మనిషి అయితే కాదు. సో క్లియర్ గా ఏమైతేనే తెలంగాణ రాష్ట్రంలో సీరియస్ గా పనిచేయగలుగుతుంది. ఇక్కడ నాయకుల పనితీరు ఎట్లున్నది, ఎట్లా పనిచేస్తా ఉన్నారు అనేది అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గాని, సోనియా గాంధీ గారు కానీ, లేకపోతే మల్లికార్జున ఖర్గే గారికి కొని వీటన్నిటి కూడా సెటరేట్ చేసేటటువంటి సత్తా మరి మీనాక్షి నటరాజన్ ఉంది. కాబట్టి ఇక ఒకరి తర్వాత ఒకరు ఇప్పుడు సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఛానల్స్ ఉన్నాయి, తీన్మార్మల ఛానల్స్ ఉన్నాయి. గతంలో 10 ఏళ్లు సుదీర్ఘంగా కేసీఆర్ మీద పోరాటం చేసి సో ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనంటే Teenmar Mallanna one of the part. So ఆయన్ని ఈ రోజు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో ఇక ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా పార్టీలో ఉంటాయి. పార్టీ లైన్ గాని దాటి కొంతమంది మంత్రులు కూడా మాట్లాడుతా ఉన్నారు, స్థాయికి మించి మాట్లాడుతా ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు స్థాయికి మించి మాట్లాడుతా ఉన్నారు, కొంతమంది మంత్రులు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియట్లేదు. సో మైనస్ అయిపోతా ఉంది. సోషల్ మీడియా వ్యాప్తంగా ప్రజలంతా చూస్తా ఉన్నారు. మరి కొన్ని వందల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని సరైనటువంటి గాడిలో పెట్టాలి తెలంగాణలో అంటే ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారే కరెక్ట్ అని చెప్పి ఆలోచించినట్లు కూడా మరి అక్కడ ఢిల్లీ అగ్రనాయకత్వం కూడా ఆలోచించి మేడం గారిని ఇక్కడికి పంపించినట్టయితే కనబడతా ఉంది. మరి ఇంకా ఎవరి మీద చర్యలు తీసుకోబోతా ఉన్నారు, ఇంకా ఎవరు సస్పెండ్ కాబోతా ఉన్నారు, ఎవరిని సెటరేట్ చేయబోతా ఉన్నారు? ఎందుకంటే ఇప్పుడు కొన్ని పదవులు కూడా ఇవ్వాలి. ఇప్పుడు నాయకులంతా కూడా కొత్త పదవులు వస్తాయి, కొత్త పదవులు వస్తాయి అనే విషయం ఏమో కానీ ఇప్పటి నుంచి ఎవరిని బీకేస్తారు, ఎవరికి షాకౌజ్ నోటీసులు ఇస్తారు, ఎవరి మీద సీరియస్ అవుతారు? ఎందుకంటే క్లియర్ గా కనపడతా ఉన్నది, పర్ఫెక్ట్ గా ఇక్కడ నాయకులు పనిచేయట్లేదు కాబట్టి ఇగో సిన్సియర్ గా ఫుల్ స్ట్రిక్ట్ గా పనిచేసేటటువంటి మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ ఇన్ఛార్జ్ గా వేసినట్లు. అందుకే ఇప్పుడు సంచలనాత్మకమైనటువంటి తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడుకుంటే మీనాక్షి నటరాజన్ గురించి క్లియర్ గా మాట్లాడుకుంటారు. కొత్త ఇన్ఛార్జ్ వచ్చిరట. ఇప్పుడు అదే నడుస్తుంది చర్చ, అటు కాంగ్రెస్ లో కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త ఇన్ఛార్జ్ వచ్చిరట, అందుకే కీలకమైనటువంటి నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయనట అని చెప్పేసి కూడా ప్రస్తుతం అయితే మరి ఆ చర్చ అయితే జరుగుతా ఉంది. ప్రధానంగా రాహుల్ గాంధీ గారికి మాత్రానికి అతి దగ్గరగా ఆ పనిచేసినటువంటి, కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘ కాలం పాటు పనిచేసినటువంటి, ఆ తర్వాత మరి ఒక టర్మ్ ఆమె ఎంపీగా కూడా పనిచేసినటువంటి అనుభవం మీనాక్షి నటరాజన్ గారికి. ఆ తర్వాత ఎటువంటి సింపుల్ సిటీగా, కాంగ్రెస్ పార్టీ అంటే కొంత ఆ సింపుల్ సిటీకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తా ఉంటారు. సో ఆమెకు మాత్రానికి ఇక్కడ ఇన్ఛార్జిగా ఇవ్వడం, ఆ తర్వాత వెను వెంటనే తీన్మార్ మల్లన్న సస్పెండ్ కావడం, ఇక్కడ పరిస్థితులు అన్నింటిని బట్టి కూడా మేడం కొంత సీరియస్ అయ్యారట, సీరియస్ అయింది కాబట్టి సో ఇక్కడ నుంచి మాత్రానికి ఖచ్చితంగా ఆ చర్యలు అయితే ఉంటాయి. లైన్ ఎవరు దాటొద్దు అని చెప్పి ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే అతి త్వరలోనే ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా కూర్చోబెట్టి ఆ ఇన్ఛార్జ్ మీనాక్షి గారు కూడా మీటింగ్ పెట్టబోతున్నట్లు కూడా మరి కొంత సోషల్ మీడియాలో చర్చ అయితే జరగబోతోంది. మరి చూడాలి, ఇక కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేసిర్రు. ఆ తర్వాత ఇక పరిణామాలు ఎలా ఉండబోతా ఉన్నాయి, నాయకులంతా కూడా ఎట్లా సెటిలేట్ చేయబోతా ఉన్నారు అనేది కొంత కాంగ్రెస్ పార్టీలో మరి ఇక వేచి చూడాల్సినటువంటి సందర్భం అయితే ఉంది.